తెలంగాణలో ఎన్నికల హడావిడి ఇప్పుడప్పుడే తగ్గేలా లేదు. ఇటీవలే అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపోటములు సాధించిన నేతలు ఇంకా వాటి తాలూకు గుర్తుల నుంచి మర్చిపోకముందే వచ్చే ఏడాది జనవరిలో జరగబోయే పంచాయతీ, స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధం కావాల్సి వస్తోంది. ఆ తర్వాత మార్చిలో జరగబోయే రాజ్యసభ ఎన్నికలు రాష్ట్రంలో రాజకీయంగా కాకరేపే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ తర్వాత లోక్సభ ఎన్నికలను ఎదుర్కొనేందుకు కసరత్తులు ఇప్పటి నుంచే చేయాల్సి ఉంటుంది. వచ్చే ఏడాది ఏప్రిల్ 2వ తేదీన తెలంగాణకు చెందిన ముగ్గురు రాజ్యసభ సభ్యుల పదవీ కాలం ముగియనుంది. బీఆర్ఎస్ ఎంపీలు వద్దిరాజు రవిచంద్ర, జోగినపల్లి సంతోష్ కుమార్, బడుగుల లింగయ్య యాదవ్ పదవీ కాలం ముగియనుంది. వీరి స్థానంలో కొత్త వారిని ఎన్నుకోవాల్సి ఉంది. అంతకంటే ముందే అంటే మార్చిలోనే రాజ్యసభ ఎన్నికలు జరగాల్సి ఉంది. ఇక్కడే అస్సలు ట్విస్ట్ ఉంది. పార్లమెంట్ ఎన్నికల హడావిడి కూడా అప్పుడే పతాక స్థాయిలో ఉంటుంది. అభ్యర్థులను ఖరారు చేసి ప్రచారానికి వెళ్లే సమయం మార్చిలోనే ఉంటుంది. అప్పుడు పొలిటికల్ ట్విస్టులు ఊహించని విధంగా ఉంటాయి. ఎవరైనా ఎమ్మెల్యేలు అటు ఇటు జంపింగ్ చేస్తే ఫలితాల్లో తేడాలు వచ్చేస్తాయి. తెలంగాణ రాష్ట్రంలో 119 మంది శాసనసభ్యులున్నారు. 3 రాజ్యసభ స్థానాలకు ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ఒక్కొక్కరికి 40 మంది మద్దతు తెలిపితే సరిపోతుంది. కాంగ్రెస్ పార్టీకి సిపిఐతో కలిసి 65 మంది ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్కు 39 మంది ఎమ్మెల్యేలున్నారు. బీజేపీకి 8, మజ్లీస్ పార్టీకి 7 ఉన్నారు. రాజ్యసభ బరిలో ఒక అభ్యర్థిని బరిలోకి దింపడానికి 10 మంది శాసనసభ్యులు ఆయన పేరును ప్రతిపాదించాలి. బీజేపీ మజ్లీస్ పోటీ చేసే అవకాశం ఉండదు. బీజేపీ పోటీ చేయదు. అలాగని అటు బీఆర్ఎస్ కానీ ఇటు కాంగ్రెస్ అభ్యర్థులకు కానీ మద్దతుగా ఓటేసే అవకాశం ఉండదు. మజ్లీస్ ఏ నిర్ణయం తీసుకుంటుందో చెప్పలేం. సాధారణంగా మజ్లీస్ అధికారంలో ఉన్న పార్టీకే మద్దతుగా ఉంటుంది. అధికార పార్టీతో గొడవలు పెట్టుకోదు. అంతగా కావాలంటే ఎన్నికలను బహిష్కరించవచ్చు. ఈ రెండు పార్టీలకు చెందిన 15 మందిని లెక్కలోంచి తీసేస్తే 104 మంది సభ్యుల ప్రకారం చూస్తే ఒక్కొక్కరి 35 మంది అభ్యర్థులు సరిపోతారు. 3 స్థానాలు ఖాళీ అవుతున్నందున కాంగ్రెస్ 2, బీఆర్ఎస్ 1 స్థానానికి పోటీ చేసి ఏకగ్రీవంగా గెలుచుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలా కాకుండా కాంగ్రెస్ 3 స్థానాలకు పోటీ చేసినా, బీఆర్ఎస్ 2 స్థానాలకు పోటీ చేసినా ఎన్నికలు ఉత్కంఠగా మారతాయి. రాజ్యసభ ఎన్నికల నేపథ్యంలో ఫిరాయింపులు ఎక్కువగా ఉంటాయన్న అభిప్రాయం రాజకీయ వర్గాల్లో ఉంది. మల్కాజ్గిరి బీఆర్ఎస్ ఎమ్మెల్యే మల్లారెడ్డి కాంగ్రెస్కు అవసరమైనప్పుడు మద్దతిస్తానని చెప్పినట్టుగా ప్రచారం జరిగింది. ఈ తరహాలోనే పలువురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీ ఆకర్షించడం పెద్ద విషయం కాదన్న అభిప్రాయం ఉంది. ఈ అంశాలను దృష్టిలో పెట్టుకుని మూడో స్థానం కోసం కాంగ్రెస్ అభ్యర్థిని నిలబెడితే మాత్రం రాజకీయం రచ్చ అవుతుందని పొలిటికల్ పెద్దలు అంటున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.